రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మా ప్రార్థనా మనవులను మీ సన్నిధిని సమర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. మా అక్కరలు మా అవసరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను దూరపరిచినారు. మేము చేసిన పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క సహాయాన్ని బట్టి, మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థిస్తున్న బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, శ్రమలు, బాధలు సంపూర్ణంగా మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత ప్రయాసపడినా యజమానులు జీతాలు ఇవ్వడం లేదని బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యజమానుల మనసులను మీరు మార్చండి దేవా. బిడ్డలకు సక్రమంగా జీతాలిచ్చే మనసును ప్రతి యజమానునికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, బిడ్డలు శారీరక బలహీనతలతోటి, వ్యాధులతోటి, రోగాలతోటి బాధపడుచున్నారు దేవా. అయ్యా, పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో సహాయం పొందుకోలేక దుఃఖిస్తున్నారు దేవా. ఎంతో భయపడుతున్నారు తండ్రి. అట్టి బిడ్డల బాధను ఈ సమయాన మీరు దృష్టించండి దేవా. ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి దేవా. మానసిక ఆలోచనల వలన నీరసమైన బిడ్డలను మీరు పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా స్వస్థపరచండి దేవా. బిడ్డల అనారోగ్య పరిస్థితులను బట్టి, నొప్పులను, గాయాలను బట్టి ప్రార్థించలేకపోతున్నామని బాధపడుచుండగా అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు మీరు స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. మీకు ప్రార్థించే కృపను దయచేయండి. ప్రతి మోకాలు మీ నామమును వంగుటకు సహాయం చేయండి దేవా. నాయన, ఆత్మీయంగా బలహీనంగా ఉంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ బలాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మేము మా కష్ట నష్టాలలో, వ్యాధి బాధలలో, సుఖ దుఃఖాలలో అన్ని పరిస్థితులలో కూడా విశ్వాసంతో మీ వైపు చూసే వారిమిగా, మీకు ప్రార్థించే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. అట్టి ప్రార్థనా శక్తిని మాకు అనుగ్రహించండి దేవా. మా స్థితిగతులను ఎరిగిన దేవుడవు తండ్రి, అన్ని వేళలా మాకు తోడుండి మీ గొప్ప సహాయాన్ని అందించే దేవుడో ప్రవ్వా, మమ్మను ఆదుకునే దేవుడవయ్యా. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు లోక స్నేహాలకు, శరీరాకర్షణకు, చెడు అలవాట్లకు లోనయ్యి వ్యర్థమైన వాటి మీదే వారి మనసు నుంచుకుంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యర్థమైన బానిసత్వం నుండి విడిపించండి, మీ సన్మార్గంలో నడిపించండి. ఎల్లప్పుడూ మీ సన్నిధిని అంటుకట్టుకుని జీవించే బిడ్డలుగా మీరే ప్రతి ఒక్కరిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా బిడ్డలు చేసే పనులలో జ్ఞానం లేక బాధపడుచున్నారు దేవా. వారి పనులను ఎలా చెయ్యాలో అర్థం కాక కృంగిపోతున్నారు దేవా. యజమానుల ఒత్తిళ్ల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా, సహాయం చెయ్యండి దేవా. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారు చేసే ప్రతి పనిలో కూడా మీరే పరలోకపు జ్ఞానాన్ని అనుగ్రహించమని, గొప్ప ఆశీర్వాదమును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో మీకు మొరపెడుతున్నాము దేవా. సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. బిడ్డలకు మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పిల్లలు పుట్టక బాధపడుచున్న భార్య భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి బాధలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు వ్యాపారంలో ముందుకు రాలేకపోయారో, నష్టాల గుండా వెళ్లారో, అభివృద్ధి లేని వ్యాపారాలను చేసినారో, ఇతరులను బట్టి నిందించబడ్డారో, మోసగించబడ్డారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆదరించండి దేవా, ఓదార్పును దయచేయండి. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈనాడు ప్రియులు వారికున్న డబ్బంతా కూడబెట్టి వ్యాపారాలు చేస్తున్నారు దేవా. అందులో నష్టాలు వస్తే భరించలేకపోతున్నారు తండ్రి. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే జాబులలో, ఉద్యోగాలలో, మరి వ్యాపారాలలో, చేతి పనులలో ఎలాంటి నష్టం రాకుండా మీరే వారిని రక్షించండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున మీరే ప్రతి బిడ్డను కూడా అభివృద్ధి పరచండి దేవా. వారి చేతి కష్టాన్ని క్రమక్రమంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయంలో గొప్ప సంతోషం నింపండి దేవా. ఈనాడు తండ్రి కుటుంబంలో నెమ్మది లేక, సంతోషం సమాధానం లేక, ఐక్యత ప్రేమ లేక ఎప్పుడూ మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, పంతాలు, పట్టింపులు, కోపాలు, ద్వేషాలతోటి జీవిస్తున్న బిడ్డల కుటుంబాలను మీరు మార్చండి దేవా. ప్రతి ఒక్కరిని ప్రేమ, సంతోషం, ఐక్యత కలిగి జీవించే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు రోగులుగా ఉంటున్నారు, వ్యాధిగ్రస్తులుగా, అస్వస్థతతో, అనారోగ్యంతో బాధపడుచున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు స్వస్థపరచండి దేవా. యేసు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది కాబట్టి ప్రతి ఒక్క రోగిని ఈ సమయాన ముట్టి బాగు చేయమని, ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డల్ని సజీవ లెక్కలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది గృహాలలో త్రాగుడికి, చెడు తిరుగుళ్లకు, చెడు అలవాట్లకు బానిసలుగా మారుతున్న బిడ్డలుంటున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు రక్షించండి దేవా. పురుషులను, యవ్వనస్తులను, ప్రతి ఒక్కరిని కూడా మీరే ప్రతి ఎడిక్షన్ నుంచి తప్పించండి దేవా. వీటన్నిటిని అసహించుకునే మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు అప్పుల సమస్యలతోటి ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు బిడ్డలు చేసే వ్యాపారంలో నష్టాల పాలైన వారిని, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలి చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించలేక అప్పుల భారాన పడుచున్న బిడ్డలుంటున్నారు. ఎంత కష్టపడి పనిచేసినా అభివృద్ధి లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా ప్రతి దినము కృంగిపోతుండగా బిడ్డలందరికీ మీ గొప్ప సహాయం పంపించండి దేవా. వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కష్టానికి ప్రతిఫలం ఇచ్చి మీరే వారిని హెచ్చించండి దేవా. అయ్యా, ఈనాడు సొంత గృహాలు లేక, ఇండ్లు కట్టుకునే స్తోమత లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. సొంత గృహాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, మీరు సర్వశక్తిగల దేవుడవు, అద్భుతాలు చేసే తండ్రివి, అసాధ్యమైన కార్యములను జరిగించే దేవుడవు. అయ్యా, నీ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారి కుటుంబాలలో, వారి జీవితాలలో అద్భుతాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఏవైతే పొందుకోలేక బాధపడుచున్నారో, వేటినైతే సాధించలేకపోతున్నారో ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈనాడు ప్రవ్వా బిడ్డలు ఎన్నో కార్యములు అసాధ్యమైనవి అని అనుకుంటున్నారు దేవా. ఎంత ప్రయాసపడినా సాధించలేమని నిరుత్సాహంలో ఉంటున్నారు దేవా. అట్టి వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. బిడ్డలు ఆ పనులు చేస్తుండగా, ఆ ప్రయత్నం కొనసాగిస్తుండగా మీరే వారికి గొప్ప సక్సెస్ను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని, మీ సన్నిధిలో అంటుకట్టుకుని జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో గొప్ప సంతోషాన్ని నింపండి దేవా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఎక్కడికి వెళ్తున్నా మీరే వారితో కూడా ఉండండి దేవా.
దేవా, ఈ సమయాన మీకు మొరపెడుతున్నాము దేవా. క్రైస్తవ నాయకులను, క్రైస్తవ బిడ్డలందరినీ, పరిచర్య చేసే సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు మీ సేవకు సమర్పించుకున్న బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. మీ సేవా పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా. ఆత్మీయంగా బలపరచండి దేవా. బిడ్డలు రకరకాల పరిచర్యల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. ఈనాడు బిడ్డలు వారి కుటుంబ సభ్యులను, వారి తల్లిదండ్రులను, వారి తోడబుట్టిన వారిని, వారి ఉద్యోగాలను, వారి ఆస్తులను, వారి చదువులను, వారికి ఉన్నటువంటి సమస్తమును విడిచిపెట్టి మీ సేవ చెయ్యాలని వచ్చారు దేవా. అట్టి బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారి కుటుంబాలను దీవించండి తండ్రి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. బిడ్డల సేవంతటిని అభివృద్ధి పరచండి దేవా. సేవలో ఎదురయ్యే అడ్డులు, ఆటంకాలు, సమస్యలు, శోధనలను మీరు తొలగించండి దేవా. హాని కలిగించాలని, పడద్రోయాలని ప్రయత్నించే మనుషుల నుండి, శత్రువుల నుండి మీ సేవ చేసే బిడ్డల్ని రక్షించండి దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము. వారందరినీ మీరు కాపాడండి, రక్షించండి. బిడ్డలలో ఉండే అనారోగ్యాన్ని, అంగవైకల్యాన్ని దూరపరచండి దేవా. నడవలేని బిడ్డలను, చూడలేని వారిని, మాట్లాడలేని బిడ్డలను మీ గాయపడిన హస్తంతో తాకండి దేవా. బాగు చెయ్యండి దేవా. వంశ పారంపర్యంగా వస్తున్న ప్రతి వ్యాధుల నుండి, జబ్బుల నుండి చిన్న బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి అయ్యా. ఈనాడు ఫారంలో స్థిరపడి నివాసం ఉంటూ ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. దూరదేశంలో ఒంటరిగా ఉంటుండగా బిడ్డలను మీరు కాపాడండి దేవా. ఈనాడు ఆ బిడ్డల కుటుంబాలను సజీవులనుగా ఉంచండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ఆయా రకాల చదువుల కోసం, పనుల కోసం, ఉద్యోగాల కోసం భారతదేశం నుండి ఇతర దేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణం అంతట్లో చక్కటి క్షేమాన్ని ఇవ్వండి దేవా. సకాలంలో వీసా పొందుకొనుటకు మీరు సహాయం చెయ్యండి. బిడ్డలందరి చుట్టూ మీ క్షేమాన్ని, భద్రత, కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డల కుటుంబాలలో ఎదురయ్యే నిందలు, అవమానాలను మీరు దూరపరచండి దేవా. వారి జీవితాలలో ఎదురయ్యే శోధనల నుండి, వేదనల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. నిందించి అవమానకరంగా మాట్లాడే వారి నోటి మాటల నుండి, ఆ నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో మా ప్రార్థనలకు మీరు జవాబు ఇస్తారని మేము నమ్ముచూ స్తుతిస్తున్నాము దేవా. ఈనాడు మేము అపనమ్మకస్తులంగా ఉండకుండా, అవిధేయులంగా ప్రవర్తించకుండా, నిత్యము మిమ్మల్ని నమ్మే వారిమిగా, సురక్షితంగా జీవించే వారిమిగా, మీ అందు అంటుకట్టుకుని జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఏ అంశం గురించి మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని, ఈ రాత్రికాల సమయంలో బిడ్డల హృదయంలో ఉండే వేదన, బాధలు, నిరుత్సాహాలు, కృంగుదలు, భయాలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. ప్రతి ఒక్కరికి గొప్ప ధైర్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలలో ఉండే చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలను కూడా సంపూర్ణంగా మీరు దూరపరచండి దేవా. బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తూ, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతిమికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.